తగ్గిస్తుంది. దంతాలు ఆరోగ్యంగా ఉంచుతుంది. జామ ఆకుల్లో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో కొన్ని జామ ఆకులు వేసి బాగా మరిగిస్తే కషాయం తయారవుతుంది. ఇది మనకి మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. జామ ఆకులతో కషాయం కాసుకుని త్రాగటం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిని అదుపులో ఉంచుతుంది. తద్వారా షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు ప్రతిరోజు జామ ఆకుల కషాయం త్రాగటం మంచిదని నిపుణులు చెప్తున్నారు. జామ ఆకులు మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. రక్త ప్రసరణను సరిగ్గా జరిగే విధంగా చేసి భవిష్యత్తులో గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తుంది. జామ ఆకుల కషాయం త్రాగటం వల్ల డెంగ్యూ వ్యాధితో బాధపడే వారికి ఇది మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. జామ ఆకుల కషాయం త్రాగటం వల్ల మగవారిలో వీర్యకణాల స్థాయిని పెంచుతుంది. జామ ఆకుల కషాయం జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి మలబద్ధక సమస్యను దూరం చేస్తుంది. జామ ఆకుల కషాయం త్రాగటం వల్ల మన శరీరంలోని కొలెస్ట్రాల్ను నియంత్రిస్తుంది. బరువు తగ్గాలనుకునేవారు జామ ఆకుల కషాయం త్రాగటం వల్ల బరువు తగ్గుతారు. జామ ఆకులలో లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ మన శరీరంలోని క్యాన్సర్ కణాలపై పోరాడుతుందని కొన్ని అధ్యయనాల ద్వారా నిరూపింపబడినది. జామ ఆకుల్లో అధికంగా విటమిన్ సి మరియు ఐరన్ ఉండటం వల్ల జామ ఆకుల కషాయం త్రాగటం వల్ల జలుబుకి మరియు దగ్గుకి మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. మొటిమలు ఉన్న వాళ్లకు ఈ జామ ఆకులు మంచి ఔషధంలాగా పనిచేస్తాయి. జామ ఆకులను పేస్ట్లా చేసి ముఖంపై అప్లై చేయటం వల్ల మొటిమలు పోతాయి. జామ ఆకుల కషాయమును జుట్టుకు అప్లై చేయటం వల్ల జుట్టు ఊడిపోయే సమస్యలను తగ్గిస్తుంది. జామ ఆకుల కషాయం త్రాగటం వల్ల ఒత్తిడిని తగ్గించి నిద్రలేమి సమస్యను దూరం చేసి నిద్ర పట్టే విధంగా చేస్తుంది. జామ ఆకుల్లో vitamin B three, vitamin B six ఉండటం వల్ల ఇవి మెదడుకి రక్త సరఫరా సరిగ్గా అందే విధంగా చేస్తాయి. మెదడు ఆరోగ్యానికి తోడ్ప.